కాకతీయుల చారిత్రాత్మక కట్టడాలకు నిలువెత్తు సజీవ సాక్ష్యం ఓరుగల్లు నగరం. 1886లో నిర్మించిన సుబేదార్లోని కలెక్టర్ బంగ్లా నేటికి చెక్కు చెదరకుండా ఉంది. నిలువెత్తు వారసత్వ కట్టడంగా నిలుస్తుంది. ఉమ్మడి వరంగల్ జిల్లాలోని కలెక్టర్ బంగ్లా ఇప్పటి వరకు 43 మంది కలెక్టర్లకి ఆశ్రయం ఇచ్చింది. తాజా సరికొత్తగా సొబగులను ఈ బంగ్లా రూపుదిద్దుకుంటుంది. దీన్ని ప్రజలు, పర్యాటకులు చూసేందుకు వీలుగా అధికార యంత్రాంగం ఏర్పాట్లు చేస్తుంది. ఇక ఇదే అంశంపైన మరింత సమాచారాన్ని మా వరంగల్ కరస్పాండెంట్ చంద్రశేఖర్ అందిస్తారు.
కాకతీయుల రాజధాని ఓరుగల్లు 1886లో ఇటు బ్రిటిష్ నిజాం పరిపాలనలో ఇటు సుబేదారిలోని కలెక్టర్ బంగ్లాగా పిలువబడుతున్న బంగ్లా నిర్మించారు. ఇప్పటికీ 139 సంవత్సరాలైనప్పటికీ ఆ భవనం చెక్కు చెదరకపోవడంతో ఇటు వారసత్వ సంపదగా ప్రజలకు అందించాలని ప్రభుత్వం నిర్ణయించింది. అందులో భాగంగా చిన్న చిన్న రిపేర్లు ఉంటే వాటిని రిపేర్లు చేయడం కోసం 2 కోట్ల రూపాయలు కేటాయించింది. 2 కోట్ల రూపాయలు కేటాయించడంతో మరమ్మతి పనులు ఈ సంవత్సరం ఫిబ్రవరిలో మొదలయ్యాయి. ప్రస్తుతం హన్మకొండ కలెక్టరేట్ ఆనుకొని ఉండే ఈ బంగ్లా 13 ఎకరాల్లో అడుగడుగునా రాజసం ఉట్టిపడేలా నిర్మించారు. వరదలు ఉపద్రవాలు వచ్చినా చెక్కు చెదరకుండా డంగు సున్నంతో కట్టారు. బంగ్లా ప్రవేశద్వారంలో భారీ స్థాయిలో కమానును, దానికి ఇరువైపులా కాపలా సిబ్బంది గదులను నిర్మించారు. కమాన్ పై పెద్ద గడియారాన్ని సైతం ఏర్పాటు చేశారు. విశాలమైన ప్రాంగణంలో పూలు, పండ్ల మొక్కలతో పాటు శ్రీగంధం, నల్లతుమ్మ, రాగి, వేప, అల్లనరేడు వంటి 100 రకాల చెట్లు ఉన్నాయి. బంగ్లా లోపల గాలి వెలుతురు ప్రసవించేలా 22 గదులను నిర్మించారు. బంగ్లా మొదట్లో అతిథులు కూర్చోవడానికి వీలుగా 44 అడుగుల పొడవు, 10 అడుగుల వెడల్పుతో విశాలమైన హాల్ నిర్మించారు. 22 ఫీట్ల ఎత్తులో స్లాబ్ నిర్మాణం చేపట్టారు. అప్పట్లో రాచరికానికి గుర్తుగా ఏర్పాటు చేసిన శాండియర్లు ఇప్పటికీ చెక్కు చెదరలేదు. ప్రధాన హాలుకు ఎడం వైపున 8, కుడివైపున మరో 7 గదులున్నాయి. ఈ బిల్డింగ్లో ఓ బాత్రూమ్ 13 అడుగులు పొడవు, 12 అడుగుల వెడల్పుతో ఉండటం ఇక్కడ చూడవచ్చు. చెక్కతో ఏర్పాటు చేసిన మెట్ల ద్వారా మొదటి అంతస్తుకు వెళ్లే విశాలమైన టెర్రస్తో పాటు పెద్ద హాలు, మరో 3 గదులున్నాయి. ఇక్కడ నుంచి చూస్తే చుట్టారా ఉన్న ఏరియాలు కనిపిస్తాయి. ఉమ్మడి వరంగల్ కేంద్రంగా ప్రస్తుతం ఎన్నో బిల్డింగ్లు, అపార్ట్మెంట్లు, విల్లాలు వచ్చినా ఈ బంగ్లా హంగు ఆర్భాటం ఏమాత్రం తగ్గలేదు. ఇటు నిజాం పరిపాలనలో నిర్మించిన ఈ భవనం 1948 సెప్టెంబర్ 17 వరకు సుబేదారులు నివాసం ఉండేవారు. 1950 నుంచి ప్రభుత్వ అధికారిక భవనంగా మార్చి కలెక్టర్ నివాసంగా వినియోగిస్తున్నారు. 1950లో వరంగల్ మొదటి కలెక్టర్ ఎంవి రాజ్వేద నుంచి మొదలుకొని ప్రస్తుత కలెక్టర్ ప్రావీణ్య వరకు మొత్తం 43 మంది కలెక్టర్లు, మరికొందరు ఇన్ఛార్జ్ కలెక్టర్లుగా ఈ బంగ్లాను నివాసంగా ఉపయోగించుకున్నారు. 1982లో జవహర్ కలెక్టర్గా ఉన్న టైంలో ఈ బిల్డింగ్ ప్రాంగణంలోని బావి పూడిక తీత చేపట్టగా నిజాం కాలం నాటి కత్తులు, ఇతర సామాగ్రి లభించాయి. వాటిని పురావస్తు శాఖకు అప్పగించారు. ఈ బిల్డింగ్ హెరిటేజ్ భవనంగా మార్చేందుకు నిర్ణయించడంతో ఇటు జనవరిలో ప్రావీణ్య కలెక్టర్గా పనిచేస్తున్న టైంలో ఖాళీ చేసి కొత్త బిల్డింగ్లోకి వెళ్ళిపోయారు. సుమారు 5,000 చదరపు అడుగుల విస్తీర్ణంలో ఉన్న ఈ బంగ్లా వారసత్వ సంపదగా గుర్తించిన నేపథ్యంలో అక్కడక్కడ దెబ్బతిన్న కట్టడాలను పునరుద్ధరిస్తున్నారు. కాకతీయ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీస్ ఆధ్వర్యంలో 2 కోట్లతో పునరుద్ధరణ పనులు చేపట్టారు. ఈ నిధులతో దెబ్బతిన్న గోడలు, స్లాబు, ఫ్లోరింగ్ డంగు సున్నంతో రిపేర్ చేశారు. తెల్లటి పెయింటింగ్ వేయడంతో పాటు రకరకాల గ్రీనరీ కోసం మొక్కలను కూడా ఇక్కడ నాటడం జరిగింది. ఇటు రిపేర్లతో గార్డెన్ అందంగా తీర్చిదిద్దారు. ఇటు రిపేర్లు కూడా మొత్తం పూర్తయ్యాయి. దానికి తోడు లైబ్రరీతో పాటు ఇటు సందర్శకులు సందర్శనార్థం ఇక్కడ ఫుడ్ కోర్ట్ కూడా ఏర్పాటు చేసి ఆ పర్యాటకులను ఆకర్షించి వారసత్వ సంపదైన ఈ కట్టడాన్ని పర్యాటకులకు అందుబాటులో తీసుకురావాలని అయితే ప్రభుత్వం నిర్ణయించింది. అందులో భాగంగా అన్ని ఏర్పాట్లనైతే 2 కోట్ల రూపాయల నిధులతో ఏర్పాటు చేస్తూ త్వరలో పర్యాటకులు అనుమతించే విధంగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. కెమెరామెన్ జలీల్తో చంద్రశేఖర్, rajnews, Warangal.